హాయ్ అండి, హరహర మహాదేవ శంభో శంకర. మా ఊరి శివాలయంలో సోమవారం సందర్భంగా కుంద కుంకుమ అర్చన మరియు కుంద పుష్ప అలంకరణ చేయడం జరిగిందండి. చాలా అద్భుతంగా ఉన్నారు స్వామివారు చూడటానికి. అసలు ఎంత మంచి అలంకరణతో మాకు దర్శనమైతే ఇస్తున్నారండి. రెండు కళ్ళు చాలటం లేదు చూడటానికి. చిన్న పని మీద అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. వెళ్తూ ఉంటే కిట్టు అయితే స్కూల్కి వెళ్తూ ఉన్నాడు. బాయ్ చెప్పమన్నాడు, చెప్పాడు. ఇంకా అటు లోపలికి రెండు స్టెప్స్ వేశానండి, అంతేను. ఇంకా ఏడుస్తూ వెనకైతే వచ్చేసాడు. ఇంకా మా తమ్ముడు నెల్లూరుకు వెళ్తుంటే ఇంకా ఎక్కించుకొని స్కూల్ దగ్గర అయితే దించేశాడు. అక్క కూతురు కూడా వెళ్ళిపోయిందండి. ఈ చైన్ మౌనికాదండి, కొంచెం డ్యామేజ్ వచ్చిందని చెప్పి నా చేతికైతే ఇచ్చారు. అక్కడ షాప్ దగ్గర ఇవ్వమని ఇచ్చేసాను. వాళ్ళైతే ఇచ్చి లాస్ట్ వీక్ అయితే ఇచ్చాను. ఈ వీక్ అయితే వాళ్ళు తెచ్చేసారు. ఇంకా చైన్ ఇద్దామని అయితే మార్నింగ్ మార్నింగే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా ఆ చైన్ అయితే వాళ్ళకి ఇచ్చేసి వస్తూ వస్తూ కరివేపాకు అయితే కోసుకున్నానండి. వచ్చినప్పుడల్లా కరివేపాకు, పూలు అలాంటివన్నీ కోసుకొని తెచ్చుకుంటాను నేను. కరివేపాకు మాకైతే ఉండదండి ఇక్కడ. Thank you for watching Venkat Don.